ఇంట్లో గ్యాస్ అయితే అయిపోయిందండి. మనం బుక్ చేయడం వల్ల అయితే కొంచెం సేవ్ అయ్యాము. బయట వాన మామూలుగా పడతలేదు ఇప్పుడు. మానసాగర్ రాదనుకున్నా కానీ మానసాగర్ బాగానే పడుతుంది ఫిట్టింగ్. దీన్ని ఎట్టిచ్చాడు? ముందు అది పెట్టు, తర్వాత పెట్టచ్చు అది. చాలు. ఏంది ఎన్ని మెలకలు తిప్పుతున్నా? ఆ చాట ఉంది చూడు లోన.
ఉంది.
కొంచెం హైట్ పెట్టాల్సింది కదా. ఏంది
మెలకలు ఉన్నట్టు.
రెండు మెలికలు ఎందుకు అట్ట పెట్టా? తగులుతుంది అది. కింద నుంచే వంచాలి నువ్వు.
అరవకు పెట్టుకుంటాను.
మళ్ళీ కట్ చేయాలి ఇప్పుడు ఇది.
పోతే పోతే
పోతే పోయింది, దాంట్లోకి వెళ్తాయిగా. మరి బండ ఎగ తుడిచి పడేస్తావు.
అదేంది అది?
లే లేకు అడ్డంలే రే.
ఏముంది?
కూర ఉల్లిపాయ గోంగూర, ఉల్లిపాయ గోంగూర.
ఉల్లిపాయ టమాటా. ఆ.
ఆహా.
డాడీ నిన్ను వచ్చేసా.
నువ్వు లోనికి వెళ్ళిపో, వాన వస్తుంది.
డాడీ డాడీ
వాటర్లే
ఇంకా పోసావు నీళ్ళు దాంట్లో దీంట్లో.
దేంట్లో
డాడీ నన్ను ఎత్తుకో డాడీ.
తెలుసు.
డాడీ నన్ను ఎత్తుకో డాడీ.
అయిలే పెట్టి
డాడీ నన్ను ఎత్తుకో డాడీ.
ఆగు ఆగు ఖుషి, ఎత్తుకుంటాను.
ఎత్తుకో ఎత్తుకో డాడీ ఎత్తుకో. ఏయ్
ఆగురా.
అరే
ఏడు శనగపప్పు వద్దుగా సేమియాకి.
ఏమవుతుంది ఉల్లిపాయ ఎవరు తింటారు, వీళ్ళు ఎవరు తింటారు?
వాన చూడండి ఎలా పడుతుందో, బాగా పడుతుంది వాన రాత్రి నుంచి.
డాడీ,
పెద్ద గోల్ చేసాం అనుకో కొడతా ఖుషి.
డాడీ, ఏమి చేస్తా డాడీ?
కరెంట్ కాడ లేదు, నువ్వు గోల్ చేయ మాకు.
డాడీ, డాడీ.
అవి వాన కోళ్ళు కాడ చూడండి అసలు పని కాడ లేదండి, వాన వల్ల పని కాడ ఆగిపోయింది. ఏంటిదిరా
పాము.
అసలు చూడండి ఈ వానకి ఈ పాములు ఎట్ట వస్తున్నాయో,
మనకి మన పాపలు వస్తాయండి.
వాన పాములు చిన్న చిన్న అది అవన్నీ బయట వేస్తుంది మా అమ్మ. ఈ కాళ్ళు కూడా ఉండే నీళ్ళు కొట్టు, కాళ్ళలో మొత్తం వెళ్ళిపోతాయి బోర్
నీళ్ళు కొడుతూ బాగా నీళ్ళు ఉంది.
నీళ్ళు లేవా నీళ్ళు? కరెంట్ ఎప్పుడు ఎత్తాడు? ఇంకెట్టుంటే పర్లా,
ఆహా, అది బ్లాక్ కోట్ మొత్తం లెగిసిపోయిద్ది.
ఎగిసిపోయింది. మంచిది కాదు నాన్ స్టిక్, కొన్ని లేకో తెలుసా,
అన్నీ అంతేలయ్యా, ఎప్పటికైనా లెగుద్ది.
నాన్ స్టిక్ వాడితే క్యాన్సర్ కాడ వచ్చింది, త్వరగా మాకలు అవుతుంది.
నువ్వే అట్ట అనుకుంటే పాపం ఖుషి ఏమనుకోవాలి. పాపం ఆ పిల్ల రాత్రి కూడా తినలేదు.
పాపం అదే కదా.
అయితే
నీళ్ళు ఎక్కువ ఎసరిపోయి మాకు, తక్కువ పోయి నార్మల్గా.
నీకు కొట్టుల్లో ఇట్ట ముక్కలు, ప్యాకెట్లో పెద్ద పెద్ద వస్తాయి, అందుకే ఇవి చాలా.
బండికి పోదావా?
నేను ఎట్లా రావాలి మళ్ళీ?
బండికి వచ్చేయి చూసుకునేది ఒకటి చక్కగా దిగుతాం. బండ్లు తడుసుకోవడం ఎందుకని కదా, అక్కడ కూడా ఎదురుగానేగా మా అమ్మ వాళ్ళది కూడా.
ఇంకా ఆ టైం కల్లా ఉండాలి, ఇంకా బయలుదేరాలి నేను.
మరి అంతే అట్లనే
అంటే వాన క్యాన్సిల్ అయ్యాను ఇక్కడ ట్రైన్లో.
చూడయ్యా తెలిసింది. ఓకే ఏదో అనేసేస్తావు నోట్లో ఉన్నది.
నాన్న కోసి నాన్న.
ఏ ఖుషి
ఏంటి మా నాన్న దగ్గర పెంచుకున్నాదా?
సరేలే వెళ్దాం.
ఇవి కొంచెం ఎక్కువ తెచ్చుకోవచ్చు కదా, డీమార్ట్లో ఉంటాయి కదా.
అవును ఉంటాయి
విడిగా ఉంటాయి, ప్యాకెట్లో ఉంటాయా?
ప్యాకెట్స్ విడిగా కూడా తెచ్చుకోవచ్చు. పచ్చిపప్పు, సాయిపప్పు, ఆవాలు అవన్నీ వేరు వేరుగా తెచ్చుకోవచ్చు.
అయ్యేమో కావాలి, చేదు వచ్చింది.
పప్పు లేనప్పుడు అయ్యే వేసాడు. ఇంకేం
ఏది కలర్ రాలేదు కదా, బ్రౌన్ కలరు.
అవి మందంగా ఉన్నాయి, లైట్గా వచ్చింది. అయ్యో ఇంకేం కావాలి నీకు? మొత్తం రావు, అక్కడక్కడ ఉంటాయి. అప్పుడే డేటా అయిపోయిందా?
వాటర్ కావాలి.
సరిపోద్ది.
ఎక్కువ పోయి మాకు నువ్వు. నాకెందుకు ఎసరు ఎక్కువ ఉంటే బాగా.
నాకు నచ్చింది.
వాటర్ వద్దా?
ఇస్తా, గ్లాస్తో ఇస్తా ఉండు.
ఇంకెందు ఇంకెందుకు అన్ని పోసావు?
ఇదిగో.
అంతే
ఇంకెంత పొడి పొడి ఆడిద్ది.
నీరు తెగని ఇంకా
ఇంకేం లేదు, నీరు అడుగంటుతుంది. తెల్లగా
ఖుషీకి వేస్తా ముందు. ఆకలి ఆకలి అనేది ఖుషీకి ఏముంది.
కరెంట్ ఆఫీస్ ఫోన్ చేశాను, పన్నెండు అయితే అన్నాడు. ఇటు పోతుంది.
అదేం కాదు, కాలుతుంది. నా చిన్న ఫ్యాన్ ఆడింది ఖుషిది.
పాడా ఉందిగా, లోన పెట్టాక బీరువాలో.
ఆ పిల్ల ప్లేట్ మెదలకి
చిన్న ప్లేట్లోనే వేసింది.
కరిగిపోయిద్ది వేడి మీద.
తెచ్చాడు చూడు.
అదా దీంట్లో వేసారులే చిన్న దాంట్లో.
చాలులే.